హలో అండి, welcome to our channel ismart Radhika. ఏంటి ఇక్కడ వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు డ్యాన్స్ చేస్తున్నారు అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇది నిన్న నైట్ అనమాట. మా చిన్నోడిని వెళ్ళు స్నానం చెయ్యి ఫ్రెష్ అవ్వు అంటే ఈ ఒక్క సాంగ్ చూసి ఈ ఒక్క స్టెప్ చేసి అని వాడు స్టెప్స్ చేస్తూ వాళ్ళ నాన్నను కూడా ఇలా చేయాలి డాడీ అని, లేదురా రాదు అంటే కూడా వినకుండా ఇలా చేయి ఇలా చేయి అని బలవంతం చేస్తున్నాడు. నేనేమో ఒక పక్కన నిన్న మధ్యాహ్నము దేవుడి గది క్లీనింగ్, ఆ షీట్ మార్చి ఆ పని మధ్యలో ఆపేశాను కదా. మా వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మా వారు వచ్చాక కంటిన్యూ చేస్తా అన్నాను కదా, అదే అండి 7 o'clock అప్పుడు మళ్ళీ కంటిన్యూ చేశాను అనమాట. అప్పుడేమో మధ్యాహ్నం షీట్ వేశాను, కొత్త షీట్, పాతది తీసేసి. ఇప్పుడేమో ఈవినింగ్ 7 అప్పుడేమో ఆ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని ఇదిగో ఇలా సర్దుకుంటున్నాను అనమాట, ఇలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఈసారి కాస్త బొట్లు అవి పెట్టడాలు తగ్గించండి, ఎప్పుడు బాగా ఎక్కువ ఎక్కువ పెడతాను. దాంతో ఏమవుతుందంటే క్లీనింగ్ ఒకటి కష్టమవుతుంది. ఇంకా ఆ ఫొటోస్ నిండా గంధం కుంకుమ ఎంత క్లీన్ చేసినా అట్లా ఆ షేడ్ మరకలు మరకలుగా అట్లా ఉందన్నమాట. ఇంకా అప్పటికే నాకు ఈ నైట్ 8 అలా అవుతుంది. ఇంకా నాకు చేయాల్సిన పనులు ఇంకా ఉన్నాయండి. అప్పుడే దేవుడి గుడి పని అవ్వలేదు. ఇంకా చిన్న చిన్న ప్రతిమలు అవి మీరు చాలాసార్లు చూసారు కదా, ఇదిగోండి ఇవి వెండి ఉన్నాయి కదా, అవి క్లీన్ చేయాలి. వాటి కోసం ఏంటంటే క్లీన్ చేయడం అయిపోయింది. సిల్వర్ డిప్ అనే లిక్విడ్ తోటి క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి గంధం ఒక చిన్న గిన్నెలో కలుపుకొని కుంకుమ భరిణి తెచ్చుకున్నాను బొట్లు పెట్టడానికి. ఆ సిల్వర్ డిప్ వాడుతున్నాను, ఒక్క సెకండ్లో క్లీన్ అయిపోతుందని ఇంతకుముందు ఒకసారి మీకు షేర్ చేశాను కూడా, నాకైతే బాగా నచ్చింది అది. ఇదిగోండి ఇక్కడ బొట్లు పెట్టుకుంటున్నాను. ఈ ఫింగర్తో చూపుడు వేలుతో పెడుతున్నాను కానీ యాక్చువల్గా పెట్టద్దు, వీడియో కోసం పెడుతూ అట్లా పొరపాటుగా అట్లా పెట్టా అనమాట. మధ్య వేలుతోనే పెట్టాలి. మధ్యాహ్నము నేను ఇదిగోండి ఈ షాప్కి వెళ్ళాను, దేవుడి గూడు పని మీద చిన్న షాపింగ్ చేసి వస్తాను కదా, ఇదే. ఇగో ఇప్పుడు చూశారు కదా మీరు, పసుపు కుంకుమ గంధం అన్నీ విడివిడిగా కుంకుమ భరణిలో అది గంధం కావాలన్నప్పుడు చిన్న గిన్నెలో వేసుకోవడం అలా చేస్తున్నాను కదా. అలా కాదు ఇట్లాగా కావాలి అని వెళ్ళాను కానీ నాకు ఏవి నచ్చలేదండి. నాకు నచ్చిన డబ్బానేమో పతలాగా అనిపించింది, పల్చగా. ఇంకా చిన్నోడు వచ్చే టైం అయింది, గోధుమ పిండి లేదు అని చెప్పి గబగబా సూపర్ మార్కెట్కి వెళ్ళి ఆ గోధుమ పిండి తెచ్చుకున్నాను కదా, వాటి కోసమే వెళ్ళాను అనమాట మధ్యాహ్నం. అయితే ఒక చిన్నది ఏంటంటే నాకు అందులో నచ్చిన డబ్బా ఉంది, కాకపోతే పతలాగా ఉండి తీసుకోలేదన్నాను కదా. మీరు గెస్ చేయండి ఒకసారి, నాకు ఇప్పుడు నేను చూపించిన డబ్బాల్లో ఏది నచ్చి ఉండొచ్చో. ఓకే అండి, అయితే ఇంకా ఇట్లా క్లీన్ చేసుకున్నాను కదా, క్లీన్ చేసుకొని గంధం బొట్లు అవి కుంకుమ బొట్టు పెట్టుకొని అరేంజ్ అయితే చేసుకున్నాను దేవుడి గుడిని. ఫైనల్గా ఇలా వచ్చిందనమాట. అప్పటికే 9 అయిపోతుంది. అన్నం తిందాము, మాకేమో నిన్న టిఫినే కదా, టిఫిన్ చేద్దాము. మా చిన్నోడిని అన్నం పెడతాను, మధ్యాహ్నము ఆలు కూర ఉంది కదా అంటే వాడు అమ్మో నాకొద్దు ఆ కూర, నేను కూడా టిఫినే చేస్తా అన్నాడు. సరే అని టిఫిన్ ప్రిపేర్ చేయాలండి. ఇంకా షెల్ఫ్, ఆ డెస్క్ ఇంకా ఓపెన్ షెల్ఫ్ చూస్తున్నారు కదా, అది నేను ఇంకా క్లీన్ చేయలేదండి, అది సర్దలేదు, అది ఇంకా టైం పడుతుంది. అందులో ఆ డబ్బా ఒకటి కొనాలనుకున్నాను కదా, అది కొన్న తర్వాత అది క్లీన్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ 2 షెల్ఫ్సే, అంటే దేవుడి ఫ్రేమ్స్, ఫోటో ఫ్రేమ్స్, ఆ చిన్న చిన్న ప్రతిమల్ని క్లీన్ చేసుకుని ఆ షీట్ ఒకటి మార్చి అంతవరకు ఆర్గనైజ్ చేసుకున్నాను. కానీ ఆ డెస్క్ ఒకటి, ఇంకా ఆ ఓపెన్ షెల్ఫ్ ఒకటి మళ్ళీ ఇంకో రోజు క్లీన్ చేసుకుంటాను. ఇంకా టిఫిన్ కూడా చేయాలి కదా ఇప్పుడు నేను. అట్లాగే ఇంకా నా దగ్గర రాగి సామాను కూడా ఉందండి. ఇదిగోండి, ఇవి రాగి సామాను, ఇత్తడి సామాను రోజువారీ వాడేవి, తులసమ్మకి నీళ్లు పోయడానికి వాడేది, ఇవన్నీ రెగ్యులర్గా అందరి దగ్గర ఉండేవే కదా. అవి చాలా రోజులు అయిందని క్లీన్ చేయక ఈరోజు ఏం క్లీన్ చేయలేదులేండి. ఇది క్లీన్ చేసి కూడా 1 వీక్ దాటిపోయింది. అప్పుడు క్లీన్ చేసిందే, బాగానే ఉంది. ఇది కూడా ఆ క్లిప్ కూడా 1 వీక్ బ్యాక్దే అండి. చూశాను ఈరోజు, చూస్తే బాగానే ఉన్నాయన్నమాట. మళ్ళీ క్లీన్ చేసే అవసరం పడకుండానే ఇలాగే నీట్గానే ఉన్నాయి మంచిగా కలర్. అందుకని నేనేమి ఈ ఇత్తడివి రాగివి ఇవేమి క్లీన్ చేయలేదు ఇప్పటి వరకు, అంతవరకే క్లీన్ చేసా అండి. తర్వాత అంటే ఇది మళ్ళీ ఇంకో రోజు ఆ ఓపెన్ షెల్ఫ్ ఒకటి, ఆ డెస్క్ ఒకటి రేపు క్లీన్ చేసుకుందామని అని వదిలేశాను అంతవరకు తోటి. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేయాలంటే నాకు కూడా పొద్దుటి నుంచి తినక చాలా ఆకలేస్తుంది. ఇవాళ టిఫిన్ కోసం ఇదిగోండి, ఇది గురువారం నైట్ టిఫిన్ అనమాట ఇది. దీనికోసము నేను గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని పోపేసి ఎసరు పోసేసాను. అందులోనే పల్లీలు, ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిరపకాయ, ఇంకా ఆనియన్ కూడా వేసాలండి. ఇవన్నీ వేసి ఉప్మా చేశాను. మావాడు కూడా అదే తింటా అన్నాడు. యాక్చువల్గా వాడు ఆలుగడ్డ కూర తినలేక ఉప్మా తింటా అన్నాడు, కానీ ఈ ఉప్మా కూడా వాడికి పెద్దగా ఇష్టం ఉండదు. ఏదైనా ఇష్టం లేనిది మేము వాడికి పెట్టాల్సిందే అండి. అదిగోండి, ఫ్రెష్ అవ్వకుండా ఇంకా చదువుకోవడం అయిపోయింది కదా, సినిమాలు అవి ఇవి చూస్తున్నాడు. తిన్నాక ఫ్రెష్ అవుతాను, ఆకలేస్తుంది అది ఇది అన్నాడు. ఎంత మాత్రం తింటాడో ఏంటో. ఏది అయినా సరే వాడికి ఇష్టం లేని ఐటెం ఉంది అంటే అది మేము పెట్టాల్సిందే. వాళ్ళిద్దరికి కూడా పెట్టాను, కానీ ఇంకా వాళ్ళు తినడం స్టార్ట్ చేయలేదు. నేనైతే స్టార్ట్ చేసుకున్నాను. నాకు ఆకలేస్తుంది బాగా, నేనైతే స్టార్ట్ చేసేసుకున్నా. ఫ్రెష్ అయ్యి వచ్చేసాను, స్టార్ట్ చేశాను తినడము. వీళ్ళని ఫ్రెష్ అవ్వమంటే మా చిన్నోడు అవ్వలేదు, ఈయన మా వారిది అయిపోయింది. కానీ ఇదిగోండి ఈరోజు కూడా తనే పెడుతున్నారు. కొంచెం ఎక్కువగా నైట్స్ తను పెడుతూ ఉంటారు.
కంపారిటివ్లీ నాకన్నా వాళ్ళ నాన్న ఉంటారు కదా, నాన్న పెట్టాలి అని అడుగుతూ ఉంటాడు. నాకు కూడా ఒక పని తప్పిందిలే అనుకుంటాను నేను. అదిగోండి ఇక్కడ ఇంత బుద్ధిమంతుల్లాగా ఎందుకు తింటున్నాడా ఏంటా అనుకున్నాను, కానీ చూస్తున్నారా అక్కడ ఇంకో సైడ్ డిష్ ఉంది వాడికి. కారపూస తీసుకొచ్చారు బయట షాప్ నుంచే అనమాట. కారపూస తీసుకొస్తే అది నంచుకుంటూ తింటున్నాడు, అందుకని తింటున్నాడు అనమాట. లేకపోతే అమ్మో ఒక పట్టాన వినడు. అదే ఫ్రెష్ అవ్వమంటే లేదు లేదు నేను తిన్నాకే చేస్తా అది అని అట్లా చెప్తున్నాడు. నాకు మాత్రం ఫుల్ పని అయినట్టుగా అనిపించిందండి. చాలా టైం తీసుకుంది దేవుళ్ళవి సర్దడానికి. ఇంకా వాడు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత పడుకోమంటే లేదు రేపు హాలిడే కదా, అంటే ఈరోజు ఫ్రైడే హాలిడే కదా, అందుకని ఈరోజు తొందరగా పడుకోక్కర్లేదు, లేట్గా పడుకోవచ్చు అని చెప్పి వాళ్ళ నాన్నతో చెస్ ఆడదాం డాడీ అని తీసుకొచ్చాడు. యాక్చువల్గా క్యారమ్స్ ఆడదాము మమ్మీ నువ్వు కూడా ఆడాలన్నాడు. నేను ఆడనురా అంటే ఇదిగోండి వాళ్ళ నాన్నతో చెస్ ఆడుతున్నాడు అనమాట. అప్పుడప్పుడు ఆడుతూ ఉంటాడు. అంటే కొంచెం ఇలాగే అండి, నెక్స్ట్ డే హాలిడే అట్లాంటి ఛాన్స్ దొరికితే, నెక్స్ట్ డే హాలిడే ఛాన్స్ ఉంటే నైట్ ఏదైనా చిన్న చిన్న ఆట ఆడతాడనమాట. కొంచెం తను కూడా ఓపిక్గా ఆడిస్తూనే ఉంటారు, లేదంటే ఏం లేదు ఫోన్ పట్టుకుంటాడు. ఇంకా మా వాడు ఈగర్లీ వెయిటింగ్ అనమాట, ఫ్యామిలీ కాల్ వస్తుంది నైట్, అందుకని దానికోసం దానిలో అసలు చాలా యాక్టివ్ పార్టిసిపెంట్ అనమాట మా అబ్బాయి. దానిలో పార్టిసిపేట్ చేసి కానీ పడుకుంటాడు. రోజు ఒకసారి అందరికీ హాయ్ చెప్పి కానీ పడుకుంటాడు. వాడికి అదొక అలవాటు, ఇష్టమైన పని. ఇంకా చాలే ఆడింది పడుకుందాము అంటే ఇంకా ఫోన్ కాల్ రాలేదని అదిగోండి బెడ్రూమ్లో కూడా ఇట్లా ఆటలు ఆడుతూ టైంపాస్ చేస్తున్నాడు. ఇట్లానే చేస్తాడు వాడు. అదే స్కూల్ ఉంటే, నెక్స్ట్ డే స్కూల్ ఉంటే అండి ఇంత ఛాన్స్ ఇవ్వం అసలు. తొందరగా అంటే ఈ డిన్నర్ అయిపోగానే పడుకుంటాడు. ఇంత ఆటలు ఇవన్నీ ఏముండవు. ఇవాళ అంటే ఫ్రైడే హాలిడే కదా, అందుకని కొంచెం వాడు అట్లా ఎంటర్టైన్ అవుతున్నాడు అనమాట. ఇదండి ఈరోజు చిన్ని video. Thank you for watching. Please subscribe.